శ్రీ మహాగణాధిపతయ నమః. ఈరోజు మనం ఇరవై ఇరవై అంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో సంవత్సర ఫలాల్లో భాగంగా ఈ తులారాశి వారికి ఎలా ఉంటుందనేటువంటిది తెలుసుకుందాం. తులారాశి అనగానే చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలని తులారాశి కింద మనం పరిగణిస్తాం. ఈ తులారాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవయో సంవత్సరంలో ఈ శని సంచారం వచ్చేటప్పటికీ జనవరి ఇరవై మూడో తారీఖు నుంచి ధనుసు రాశిలోంచి అంటే మూడవ స్థానంలోంచి నాలుగవ రాశి అయినటువంటి మకర రాశిలో శని ప్రవేశిస్తున్నాడు. అలాగే మార్చి ముప్పయో తారీఖున గురుడు తన మూడో స్థానంలోంచి ఈ నాలుగో స్థానంలోకి అంటే మకర రాశిలోకి గురుడు ప్రవేశిస్తున్నాడు. తరువాత ముప్పై జూన్ నుంచి గురుడు వక్రించి మరల మూడో స్థానంలో ప్రవేశిస్తున్నాడు. ఇక రాహుకేతువులు ఇరవై నాలుగు సెప్టెంబర్ దాకా ఈ మిథునంలో రాహువు, ధనుసులో కేతువు ఉంటున్నారు. ఆ తర్వాత అంటే ఇరవై నాలుగు సెప్టెంబర్ తర్వాత వృషభంలో రాహువు, వృశ్చిక రాశిలో కేతువు సంచరించడం అనేటువంటిది ప్రధానమైన ఫలితాలని నిర్దేశిస్తోంది. సహజ సిద్ధంగానే సంబంధ బాంధవ్యాలు అంటే కుటుంబ సంబంధాల మధ్య ఫ్రెండ్షిప్ రిలేషన్స్కి మంచి ప్రాధాన్యత ఇచ్చేటువంటి ఈ తులారాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవయో సంవత్సరం చాలా విశేషమైనటువంటి యోగప్రదంగా జరగబోతున్నటువంటి పరిస్థితి చూస్తాం. ఇక ఈ క్యాలిక్యులేషన్స్ లెక్క పద్దు అంటే ఒక జమా ఖర్చుల్లో కానీ లెక్క పద్దుల్లో కానీ అంటే ఏదైనా ఖర్చు పెట్టినప్పటికీ సంపాదించినప్పటికీ సర్టెన్ పర్ఫెక్ట్ క్యాలిక్యులేషన్తో ప్రవర్తించేటువంటి ఈ తులారాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవయో సంవత్సరం ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. ధన రాబడి కానీ క్యాష్ ఫ్లో అంటే లిక్విడ్ క్యాష్ కానీ మిగిలేటువంటి పరిస్థితి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో తప్పకుండా కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ ఎవరైతే గృహ నూతన గృహం కోసం అంటే నూతన గృహాన్ని కొనటం కోసం ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఈ రెండు వేల ఇరవయో సంవత్సరంలో ఖచ్చితంగా నూతన గృహాన్ని కొనుగోలు చేస్తారు. నూతన వాహనాలను కొనుగోలు చేయాలనుకునే వాళ్ళు ఈ రెండు వేల ఇరవై సంవత్సరం మంచి యోగప్రదంగా ఉంది కనుక మంచి వాహనాన్ని కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇక మాకేమీ అవసరం లేదు, మాకు అన్నీ ఉన్నాయి, మేము కొనాల్సిన అవసరం లేదు అనుకున్న వాళ్ళు కూడా ఈ రెండు వేల ఇరవయో సంవత్సరంలో కొత్తగా పొలం కానీ భూమి కానీ అపార్ట్మెంట్లో ఫ్లాట్లు కానీ కొత్తగా స్థిరాస్తులు వాహనాలు కొనటం అనేటువంటిది అంటే ఈ సంవత్సరంలో ఖచ్చితంగా జరుగుతుంది. కారణం ఏంటంటే ఈ తులారాశికి చతుర్థ స్థానంలో శని గురులు నీచగురుడితో శని కలిసి నీచభంగ రాజయోగం జరగటం వలన అక్కడ గృహవాహన సౌఖ్యాలకి విపరీతమైనటువంటి అవకాశం కలుగుతోంది. మాతృ సంబంధ వర్గీయుల వలన కొంత ఇబ్బంది కానీ, మాతృ సంబంధమైనటువంటి వాళ్ళ రీత్యా కొద్దిపాటి బాధాకరమైన విషయాలు వినటం కానీ ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో జరుగుతుంది. కానీ ఈ గృహ వాహన విషయాల్లో మాత్రం వీళ్ళు నూతనమైనటువంటి స్థిరాస్తుల్ని కొనుగోలు చేయటం తప్పనిసరిగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో జరిగి తీరుతుందని చెప్పబడుతోంది. అలాగే ఈ తులారాశి వాళ్ళకి ఈ వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ ఇటువంటి వాటి కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఈ సంవత్సరం చాలా సింపుల్గా మొదటి ప్రయత్నంలోనే చాలా ఈజీగా నల్లేరు మీద నడకలాగా ఆ ప్రయత్నాలన్నీ సఫలీకృతం అవటం చాలా విశేషమైనటువంటి సూచనగా కనపడుతోంది. ఇక విదేశీ యానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ తులారాశిలో వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో విదేశీ యానం చేసి తీరుతారు. ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎవరైతే మాకు అవుట్ ఆఫ్ వెళ్ళడానికి కుదరలేదు, ఇన్ని సంవత్సరాలుగా బ్రేక్ పడుతోంది అనుకుంటారో వాళ్ళు జస్ట్ ఒక అప్లికేషన్ పెడితే చాలు, సింపుల్గా వాళ్ళు ఫారిన్ వెళ్ళి వచ్చేటువంటి పరిస్థితి కనపడుతోంది. అంటే అంత మంచి విదేశీ యాన యోగం అనేటువంటిది ఈ సంవత్సరం తులారాశి వాళ్ళకి డెఫినెట్గా జరుగుతుంది. ఇంతే సర్వసాధారణంగానే వీళ్ళలో ఎక్కువగా లాయర్లు, జడ్జిలు, రాజకీయ నాయకులు ఉండే అవకాశం ఉంటుంది. అలాగే సినిమా కళాకారులు, సినీ టీవీ రంగ కళాకారులు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం విదేశీ యానం చేస్తారు, నూతన గృహ వాహనాలు కొనుగోలు చేస్తారు, ఇందాక నేను చెప్పినట్లుగా స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ఇవన్నీ కూడా వీళ్ళకి మంచి లాభదాయకంగా తయారయ్యేటువంటి పరిస్థితి. అలాగే వాటి నుంచి వాళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఇక ఎవరైతే అవివాహితులు తులారాశిలో ఉంటారో వాళ్ళకి ఈ సంవత్సరం వివాహం అవుతుంది. పునర్వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకు కూడా ఈ సంవత్సరంలో వాళ్ళ మనసుకి నచ్చిన, వాళ్ళ పరిస్థితులకు తగ్గటువంటి జీవిత భాగస్వామి ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో దొరుకుతుంది. ఇకపోతే చాలా సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళు సరైనటువంటి అమ్మకాలు కొనుగోలు లేక చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి జరుగుతోంది. కానీ చతుర్థ స్థానంలో శని కుజ గురులు ఈ సంవత్సరంలో ఈ తులారాశి వాళ్ళకి సంచరించడం వలన భూ సంబంధమైన వ్యాపారాలు అంటే స్థిరాస్తికి సంబంధమైనటువంటి వ్యాపారాలు చాలా బాగా జరుగుతాయి. అయితే ఈ తులారాశి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ డిస్ప్యూట్స్ ల్యాండ్స్ అంటే గొడవల్లో ఉన్నవి, ఘర్షణల్లో ఉన్నవి, కోర్టు కేసుల్లో ఉన్నటువంటి వాటి జోలికి ఈ సంవత్సరం ఎటువంటి పరిస్థితుల్లో పోరాదు. సాధారణమైనటువంటి లావాదేవీలు చాలా బాగా జరిగే అవకాశం ఉంది, తొందరపడాల్సిన అవసరం లేదు. వాటి మిచ్చ వాటినిచ్చే సాధారణమైన లావాదేవీల్లోనే ఎక్కువ లాభాలు కలిగేటువంటి పరిస్థితి తులారాశి వాళ్ళకి ఉంది కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ డిస్ప్యూట్స్, గొడవలు, ఘర్షణలో ఉన్నటువంటి ల్యాండ్స్ జోలికి ఎటువంటి పరిస్థితుల్లో పోవద్దు. పోయినట్లయితే ఖచ్చితంగా రిస్క్లో పడతారు. కనుక ఈ ఒక్క సూచనని పాటించి స్థిరాస్తి వ్యాపారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వ్యాపారాలు చేసుకుని ఆ బాగా డబ్బు సంపాదించడానికి ఈ సంవత్సరం దోహదపడుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోగలిగినటువంటి పరిస్థితి ఉంది. ఇకపోతే నిర్మాణ రంగంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్, నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే బిల్డర్లు, కాంట్రాక్టర్స్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి చాలా ఈజీగా ఈ కన్స్ట్రక్షన్స్ రావటం, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ రావటం, మంచి ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్స్ చేయటం అనేటువంటిది ఈ సంవత్సరం జరుగుతుంది. ఇక ఈ నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేవాళ్ళు ఈ ఇనుము, సిమెంటు, అలాగే కలప, ఎలక్ట్రికల్ సామాన్లు, డొమెస్టిక్ ఐటమ్స్ ఇవి ఎవరైతే చేస్తుంటారో ఈ వ్యాపారాలన్నీ కూడా చాలా ఉచ్చస్థితికి వెళ్ళేటువంటి పరిస్థితి ఈ రెండు వేల ఇరవైలో గమ మనం చూస్తాం. అంటే గత చాలా కాలంగా ఈ వ్యాపారాలన్నీ కూడా అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు లోనై ఉన్నటువంటి పరిస్థితిలో నేను చెప్పినట్లుగా day by day day by day ఖచ్చితంగా వీళ్ళకి వ్యాపార అవకాశాలు మెరుగుపడి తీరతాయి. ఏమీ ఆలోచించక్కర్లేదు, సందేహించాల్సినటువంటి అవసరమే లేదు. ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం, ఇన్ఫ్రాస్ట్రక్చరు ఈ తులారాశిలో ఉన్న వాళ్ళకి ఊపందుకుంటుంది. ఇక ముఖ్యంగా చెప్పాలంటే రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటప్పటికీ వీళ్ళకి స్ట్రైట్ వేలో పదవి రావటం అనేది ఈ సంవత్సరం జరగదు. కారణం ఏంటంటే నీచభంగ రాజయోగం జరగటం వలన వీళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లోనూ బ్యాక్డోర్ అంటే రెండవ దారిలోంచే వీళ్ళకి పదవి లభిస్తుంది. ఈ పదవిలో ఉన్నటువంటి తులారాశి వాళ్ళకి కొద్దిగా కొన్ని నిందలు పడే అవకాశం ఉంటుంది కనుక కొంచెం జాగ్రత్తగా వ్యవహరించవలసిన పరిస్థితి ఈ తులారాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఉన్నది. ఇకపోతే ఈ తులారాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి మంచి విద్యాభివృద్ధి జరుగుతుంది. అలాగే పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు. వాళ్ళ వాళ్ళ సాధారణ పరీక్షల్లో కూడా మంచి మార్కులతో పాస్ అవుతారు. తిరుగులేనటువంటి పరిస్థితి గత కొద్ది కాలంగా జరుగుతూ వస్తోంది. అదే పరిస్థితి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో కూడా కొనసాగి తీరుతుంది. కాబట్టి విద్యార్థులకి ఆందోళన అనవసరం. చక్కగా వాళ్ళు వాళ్ళ స్థానాల్లో ఎవరైతే ఈ యూనివర్సిటీస్లో నుంచి ప్లేస్మెంట్స్ కోసం ఎదురు చూస్తుంటారో వాళ్ళకి డైరెక్ట్గా విదేశాలకు పంపించేటువంటి మంచి కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాటిల్లోనే మొట్టమొదటి అటెంప్ట్లోనే మంచి ఉద్యోగాలు వస్తాయి. ఆ ఉద్యోగాలు పొందినటువంటి వాళ్ళు చక్కగా విదేశాలకు వెళ్ళగలుగుతారు. అంత గొప్ప యోగ్యమైనటువంటి కాలం, రాజయోగం నడిచేటువంటి కాలం ఈ రెండు వేల ఇరవై సంవత్సరంగా చెప్పబడుతోంది. ఇకపోతే ఉద్యోగస్తులు ఎవరైతే తులారాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ సంవత్సరం కొంచెం గడ్డు కాలంగా చెప్పవచ్చు. కారణం ఏంటంటే వారికి దశమ స్థానానికి నీచభంగ రాజయోగం దృష్టి సోకటం వలన వాళ్ళకి కొద్దిగా అధికారుల నుంచి, పై అధికారుల నుంచి, కింద స్థాయి వాళ్ళ నుంచి కొద్దిపాటి ఇబ్బందులు చోటు చేసుకునే పరిస్థితి కనపడుతోంది. అయినప్పటికీ కూడా సహజంగానే నిక్కచ్చిగా మాట్లాడే స్వభావం ఉన్నటువంటి వీళ్ళు ఈ తులారాశి వాళ్ళు మంచి డిసిప్లిన్డ్ మేనర్, అంటే క్రమశిక్షణ కలిగినటువంటి ఈ తులారాశి వాళ్ళు ఈ చిన్న చిన్న అడ్డంకుల్ని చాలా సునాయాసంగా దాటగలుగుతారు. ఇక ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో తులారాశి వాళ్ళు మంచి పుణ్యక్షేత్రాలని సందర్శిస్తారు. ఇష్టదేవత దర్శనం జరుగుతోంది. అలాగే తిరుపతి, షిరిడి, కాశీ వంటి ప్రముఖమైనటువంటి పుణ్యక్షేత్రాలని చక్కగా చూడగలుగుతారు. వాటి పుణ్య ఫలంతో వీళ్ళ జాతకంలో ఉన్న కొద్దిపాటి ప్రాబ్లమ్స్ను కూడా సాల్వ్ చేసుకుని మంచి ఉచ్చ స్థితికి వెళ్ళటం అనేటువంటిది ఈ తులారాశి వాళ్ళకి ఖచ్చితంగా జరుగుతుంది. అయితే ఇరవై నాలుగు ఈ సెప్టెంబర్ తర్వాత ఈ అష్టమ స్థానంలోకి రాహు రావడం వలన ఇరవై నాలుగు సెప్టెంబర్ నుంచి తులారాశి వాళ్ళకి అనుకోని సంఘటనలు జీవితంలో ఎదురవుతాయి. అంటే మాతృ సంబంధ వర్గీయుల యొక్క ఇబ్బంది కానీ, అంటే మాతృ సంబంధమైన తల్లికి సంబంధించినటువంటి వాళ్ళ నుంచి కొంచెం ఇబ్బందులు ఎదురవటం కానీ, లేని పక్షంలో తల్లికి సంబంధించిన వాళ్ళ నుంచి కొంచెం బ్యాడ్ న్యూస్ ఏమన్నా వినటం కానీ జరిగే అవకాశం ఉంది. ఇది కొద్దిగా గమనించుకోవాల్సినటువంటి విషయంగా ఈ రెండు వేల ఇరవైలో తులారాశి వాళ్ళకి చెప్పటం జరుగుతుంది. ఎవరైతే ఈ తులారాశిలో ఉంటారో వాళ్ళు కొంచెం వార్ధక్యంలో ఉన్నటువంటి వాళ్ళు, అంటే కాస్త పెద్దవాళ్ళు వయసులో కొంచెం ఈ రక్త సంబంధమైన కిడ్నీస్కి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలను ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో గోచరిస్తుంది. దీనికి శని కుజ గురులకు ఈ సంవత్సరం గనక సశాస్త్రీయంగా రెమెడీస్ పాటించగలిగినట్లయితే వీళ్ళు ఈ ఇబ్బందుల్లోంచి బయటపడగలుగుతారు. ఇక ఈ తులారాశికి సంబంధించినటువంటి స్త్రీలు నూతన గృహ అలంకరణ సామాగ్రిని కొనుగోలు చేస్తారు. ఇంటిని చక్కగా అలంకరించుకుంటారు. కారణం ఏంటంటే తులారాశి స్త్రీలు గృహ అలంకరణ పట్ల మంచి ఇంట్రెస్ట్ చూపిస్తారు. అంటే వాళ్ళున్న వాతావరణం అంతా చాలా బ్యూటిఫుల్గా అందంగా ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తారు. దానికి తగ్గట్టు ఖరీదైనటువంటి కళాకృతులు, కళాఖండాలు, యాంటిక్ పీసెస్ కొనుగోలు చేసి ఈ సంవత్సరం ఇంటిని అందంగా ఉంచుకోగలుగుతారు. అలాగే సంబంధ బాంధవ్యాలు కూడా మెరుగవుతాయి. కానీ ఈ తులారాశి వాళ్ళకి ఈ సోదర స్థానం నుంచి కొద్దిపాటి ఇబ్బందులు తలెత్తేటువంటి సూచనలు కనబడుతున్నాయి. అంటే సోదర వర్గం నుంచి కొంత వ్యతిరేకత కానీ, కొంత ఘర్షణపూరితమైన వాతావరణం కానీ కలిగే పరిస్థితి గోచరిస్తుంది. ఇక ఈ తులారాశి వాళ్ళు ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. అలాగే ఈ స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేటువంటి తులారాశి వాళ్ళకి ఎలా పెట్టినా సరే ఈ స్టాక్ మార్కెట్లో వీళ్ళకి ఖచ్చితంగా ఇరవై నాలుగు సెప్టెంబర్ దాకా మంచి లాభాలే వస్తాయి కానీ నష్టపోవడం అనేది వంటిది జరగదు. ఇరవై నాలుగు సెప్టెంబర్ తర్వాత మాత్రం పెట్టుబడులు ఏవైతే ఉంటాయో స్టాక్ మార్కెట్లో పెట్టేటువంటివి పెట్టడం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. ఇటువంటి పరిస్థితుల్లో సర్వసాధారణంగా ఈ తులారాశిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, అంటే అన్ని వర్గాల ప్రజలకి కూడా ఈ ఎంతో యోగదాయకంగా ఉంది. కాకపోతే కొద్దిగా ఇరవై నాలుగు సెప్టెంబర్ తర్వాత రాహు అష్టమ స్థితిలో రావటం వలన కొంచెం అనుకోని ఇబ్బందులు, వాహన ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కనుక వీటి నివారణ కొరకు కొన్ని రెమెడీస్ కనుక పాటించగలిగితే ఈ రెండు వేల ఇరవై సంవత్సరం ఎదురు లేకుండా ఉంటుంది అని స్పష్టంగా చెప్పవచ్చు. వాటిలో భాగంగా మీరు చేయవలసింది ఏంటంటే ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో తులారాశి వాళ్ళు ఖచ్చితంగా శ్రీకాళహస్తిలో రాహుగ్రహ శాంతి కొరకు కాలసర్పదోషానికి శాంతి పూజ ఖచ్చితంగా జరిపించుకోవాలి. ఇది మొట్టమొదటి రెమెడీ. కనీసం ఇరవై నాలుగు సెప్టెంబర్ తర్వాత అయినా సరే మర్చిపోకుండా ఈ కాలసర్పదోషానికి శాంతి పూజ జరిపించుకోవాలి. అలాగే గురుగ్రహ అనుగ్రహం కోసం ఈ దత్తాత్రేయుని కానీ ఈ షిరిడి సాయిబాబా గారిని కానీ ఎవరైనా సరే ఒక గురువుని ఆశ్రయించి మంచి ప్రతి గురువారం నియమాలు పాటించగలిగితే గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలా కాకుండా సింపుల్గా గురువు అనుగ్రహం లభించాలంటే ఒక చిన్న చిట్కా చేసేటట్లయితే వాళ్ళకి ఈ సంవత్సరం గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. అదేమిటంటే మీ దగ్గర ఎప్పుడు ఒక పసుపు రంగు కర్చీఫ్ను ఉంచుకోండి. ఉంచుకుంటే గురుగ్రహం ఆ పసుపు రంగుకి ప్రతీక గనక ఆ గురుగ్రహ అనుగ్రహం సంపాదించగలుగుతారు గనక మీకు మంచి సువర్ణాభరణాల ప్రాప్తి కూడా జరిగే అవకాశం ఉంటుంది. కనుక ఈ గురుడి యొక్క అనుగ్రహం సంపాదించడానికి ఈ చిన్న రెమెడీ పాటించండి. అలాగే ఈ రాహుగ్రహ అనుగ్రహం కోసం నాలుగు వెండి గోళీలని ఎప్పుడు జేబులో కానీ మీ క్యాష్ కౌంటర్లో కానీ ఉంచుకుంటే మంచి ధనాభివృద్ధి కలుగుతుంది. అంటే ఆర్థికంగా మంచి ఉచ్చస్థితికి వెళ్తారు, ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే శనీశ్వరుడి యొక్క శాంతి కొరకు ఈ మందపల్లిలో కానీ శనిసింగనాపూర్లో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఒకవేళ అలా చేయలేనటువంటి పరిస్థితి ఉందండి, మాకు ఏమన్నా చిన్న రెమెడీస్ చెప్పండి అని చాలామంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు. వాటి కోసం ఒక నల్ల కుక్కకి చపాతీలు తినిపించండి లేదా ఆహారం పెట్టండి. ఇది ఈ చేయటం వలన ఖచ్చితంగా శనీశ్వరుడికి రెమెడీ జరుగుతుంది. అంతేకాకుండా మీ దగ్గరలో ఉన్న కాలభైరవ విగ్రహానికి మంచి సశాస్త్రీయంగా పూజలు శాంతి జరిపించగలిగేటట్లయితే మీకు శనీశ్వరుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇంకా చిన్న రెమెడీ చెప్పాలంటే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం కాకులకి ఆహారం పెట్టండి. దీనివలన శనీశ్వరుడి అనుగ్రహం లభించి తులారాశికి రాజయోగకారకుడైనటువంటి శని మీకు మంచి యోగప్రదంగా తయారయ్యి మంచి ఉద్యోగం, మంచి పదవి, మంచి ఆర్థిక అభివృద్ధి, అలాగే జీవితంలో మంచి ఉన్నతమైనటువంటి స్థానాన్ని కలిగిస్తాయని చెప్పడంలో ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ చిట్కాలు, ఈ రెమెడీస్ పాటించండి. తేలిగ్గానే ఉన్నాయి కనుక మీరు చేయగలిగితే ఈ సంవత్సరం మీకు ఎదురులేని విజయాల్ని మీరు నమోదు చేసుకుంటారు. నూతన గృహ వాహనాలు కొనుగోలు చేస్తారు, స్వర్ణాభరణాలు కొనుగోలు చేస్తారు. ఆ కొనుక్కున్నటువంటి ఆ స్వర్ణాభరణాలని మంచి ముహూర్తంలో ధరించడం వలన ఆ ఆభరణాలు మరింత పెరిగేటువంటి అవకాశం, అంటే రెట్టింపు అయ్యే అవకాశం కలుగుతుంది. కనుక ఈ నియమాలని పాటించండి. నేను చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకుని మీరు గనక చేయగలిగితే ఈ సంవత్సరం తులారాశి వాళ్ళకి ఎంతో ఆనందాన్ని మిగులుస్తుంది, చక్కటి భవిష్యత్తుని ప్రసాదిస్తుంది. ఈ రెండు వేల ఇరవై సంవత్సరం మీకు ఎంతో యోగ్యమైన సంవత్సరంగా చెప్పడం అనేటువంటిది విశేషమైన సూచన. ఇలా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో మీరు బ్రహ్మాండంగా ఉండాలని, మంచి ఆర్థిక అభివృద్ధిని సాధించాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.